సినిమా తీయటానికి కావాల్సింది కెమెరా, రికార్డింగ్, యాక్టరు, మీకున్న స్టోరీ. ఈ నాలుగు. స్టోరీ అనేది మీ ఐడియా. యాక్టర్ అనేది ఇలాంటి ఫిల్మ్స్కి మీరు యాక్టర్కి చెప్పే కెపాసిటీ ఉంటే అది వేరే విషయం. లేకపోతే మీకు మీరు సినిమా తీసేస్తాను అనుకుంటే మీరు మంచి యాక్టర్ అనుకున్నాడు, మీకు తెలిసినోడో లేకపోతే ఎవరినైనా మీరు చూస్ చేసుకుంటారు. తర్వాత కెమెరా. ఈ కెమెరా అనేది సపోజ్ ఇప్పుడు లేటెస్ట్ ఏదంటే 25,000. మీరు 25,000 రూపీస్ కెమెరా మీరు కొనేయచ్చు. ఆ డబ్బులు మీకు లేకపోతే మీరు ఎవరి దగ్గర తీసుకోవచ్చు ఈ కెమెరా. లేకపోతే మీ యూనిట్లో వాళ్ళందరూ తలా 2,000 1,000 వేసుకుని మీరు పర్మనెంట్గా సినిమాలు తీయడానికి మీరు ఇన్వెస్ట్ చేసి ఒక కెమెరా ఒకటి పెట్టుకోవచ్చు. కానీ నా ప్రిడిక్షన్ ఏంటంటే ఇది 1 మంత్లో మళ్ళీ దీని సగం అయిపోయిన ఆశ్చర్యం, ఎందుకంటే అంత ఫాస్ట్గా రేట్స్ పడిపోతున్నాయి. సో సెకండ్ పాయింట్ ఏంటంటే ఇప్పుడు సినిమా ఎందుకు తీస్తున్నారు? మీకు ఒక ప్యాషన్ ఉంది. ఎవ్వరు కూడా సినిమా నాకు తెలిసి నేను కానీ నాకు తెలిసిన ఏ డైరెక్టర్ కూడా సినిమా ఇండస్ట్రీకి డబ్బుల కోసం ఎప్పుడు రాలేదు, డబ్బులు సంపాదిద్దాం రాలేదు. ఆ ప్యాషన్, ఒక కథ చెప్పాలి, నేను చేయాలి, యాక్టింగ్ చేయాలి అని దాంట్లో వస్తారు. వచ్చిన తర్వాత కొంత టైంకి మనసు డబ్బు వైపు మళ్ళుతుంది, ఎందుకంటే అప్పుడు ఆ టైంకి కరప్ట్ అయిపోయి ఉంటారు. దానివల్ల నాకు ఎంత ఇస్తారు, నీకు ఇది చేస్తే నాకు ఎంత ఇస్తావు అనే దాంట్లో అది మొత్తం డైవర్ట్ అయిపోతుంది. సో ఇప్పుడు మీకు తెలిసిన యాక్టర్స్ మీకు ఆ రోల్కి సరిపోతానికి మీరు తీసుకున్నారు, వాళ్ళు చెప్పారు ఇలా చేస్తున్నాను, ఎవ్వరు మిమ్మల్ని డబ్బులు అడగరు. తర్వాత చేశారు. మీ పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు లొకేషన్ అడిగారు, కొంచెం 2 గంటలు 3 గంటలు షూటింగ్ చేసుకుంటారు సార్ అంటే ఎవ్వడు కాదన్నాడు. ఇంత చిన్న కెమెరాలు కాబట్టి పోలీసులు పర్మిషన్ ఇవ్వని చోట కూడా మీరు కొంచెం తెలివి ఉపయోగిస్తే అక్కడ కూడా షాట్లు తీసేయచ్చు. దాని తర్వాత సౌండ్ అనేది, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అనేది నేను ఒక స్టేజ్లో నేనే 20 లక్షలు ఖర్చు పెట్టేవాడిని, తర్వాత 10 లక్షలు అయింది. ఇప్పుడు అసలు ఐస్ క్రీమ్లో మేము రీ రికార్డింగే చేయలేదు అసలు. ఐస్ క్రీమ్ ఫ్రీ వెబ్సైట్స్లో మ్యూజిక్ అవైలబుల్ ఉంది, స్టాక్ మ్యూజిక్ అవైలబుల్ ఉన్నది, వాటిని తీసి మేము ట్రాక్స్లో వేసాం. అది ఎవరికి తెలియదు, సౌండ్ బ్రహ్మాండంగా ఉంది, మ్యూజిక్ బ్రహ్మాండంగా ఉందని పేరు వచ్చింది. సో మ్యూజిక్ మీకు ఖర్చు లేకుండా వస్తుంది, సౌండ్ మీకు జస్ట్ దాంట్లో పెట్టుకుని మొత్తం లిస్ట్ ఉండే టపటపా దాన్ని వేసారు. దాని తర్వాత యాక్టర్లు యాక్ట్ చేశారు. ఎడిటింగ్ కూడా ఇప్పుడు ఎడిటర్ ఫలానా, డిఓపి ఫలానా అని అవసరం లేదు. ఎవరు ఫోకస్ ఉంటే చాలు, కెమెరామెన్ అవసరం లేదు అసలు. అంటే మీరు కెమెరా అనేది మీరు అవార్డు కోసం చేస్తున్నారా, మీ నేరేటివ్ కోసం చేస్తున్నారా, ఆ క్లారిటీ ఉండాలి. నాకు నంది అవార్డు రావాలి, నేషనల్ అవార్డు రావాలి, సినిమాటోగ్రఫీ అంటే అది సెపరేట్ సిస్టమ్. అది మీకు కేవలం మీ స్టోరీ కనపడాలి, వినపడాలి, ఫోకస్లో ఉండాలి. దానికి ఎవరైనా చేయగలుగుతారు, కెమెరామెన్ అనేది దానికి మీనింగ్ లేదు.
Similarly all other technicians, ice cream ఒక 10 మంది 16 ఏళ్ళ కుర్రోళ్ళు ఎడిట్ చేశారు. ఒక్కొక్క సీన్ ఒక్కొక్కరికి ఇచ్చాం. సీన్ ఉంది ఈ షార్ట్లో నువ్వు చేసి పెట్టాను, టప్ టప్ అని పెట్టేసి ఆడు ఒక ఇడ్లీ పెసరట్టు వేసినట్టు ఇచ్చాడు ఆడు. సో ఎడిటింగ్ బాగుందా బాగాలేదా అది, కానీ అది ఫైనల్గా డిసైడ్ చేసేది డైరెక్టర్, కానీ దాన్ని పెట్టడంలో మాత్రం ఇంతే. సో ఇప్పుడు టెక్నీషియన్స్ లేరు, ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేసేదంతా. రెండో పాయింట్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ లేదు, ఆర్టిస్ట్ మీకు డబ్బులు ఇవ్వలేదు, లొకేషన్ ఎలా మేనేజ్ చేయొచ్చు ఇప్పుడే చెప్పి మేము కూడా చేసాం. నా పొజిషన్లో నేను కూడా చాలా సీన్లు అలా మేనేజ్ చేశాను. అంటే ఎవరు కాదనరు, మీరు వెళ్ళి అడిగిన విధానంలో ఉంటుంది. సో ఫైనల్గా అన్నీ చేసేసి మీరు సినిమా అయిపోయింది. ఇప్పుడు ఏం చేస్తారు సినిమాతో? సినిమా అయిపోవడం చాలామంది చేయొచ్చు, కానీ దాన్ని ఎలా రిలీజ్ చేస్తారు, దాన్ని ఎలాగా ప్రమోట్ చేస్తారు, పబ్లిసిటీ చేస్తారు ఫైనల్గా. దానికి ఐడియా ఏంటంటే, ఒక మీరు ట్రైలర్ కట్ చేసి మీ సినిమాకి యూట్యూబ్లో పెట్టి దాని లింకు మీరు నాకు పంపించారు అనుకోండి, ఆ ట్రైలర్ నచ్చితే ఈ విషయం ఉంది ఈ సినిమాలో అనిపిస్తే అప్పుడు నేను ఆ సినిమా చూస్తాను. ఆ సినిమా చూసి ట్రైలర్ అంత బాగా సినిమా కూడా ఉంది అని ఒక పద్ధతి ప్రకారం అనిపిస్తే అప్పుడు మీతో కూర్చుని నేను ఓకే, నేను ఇలా రిలీజ్ చేస్తాం, ఇలా పబ్లిసిటీ చేస్తాం, మీకేంటి మాకేంటి అని ఒక డీల్ చేసి నేను ఐస్ క్రీమ్ కంపెనీ అని పెడుతున్నాను. ఐస్ క్రీమ్ కంపెనీ బ్రాండ్లో ఆ సినిమా రిలీజ్ అవుతుంది. ఒక నిమిషం నన్ను పక్కన పెట్టండి, నాకే పంపొద్దు, ఇదే మీ లింక్ ఏదైతే ఇస్తున్నానో, ఎందుకంటే నాకు కొన్ని సెన్సిబిలిటీ, నాకు కొన్ని సినిమాలు నచ్చకపోవచ్చు, కానీ అంత వలన నేను ఫ్లాపులు తెస్తాను. సో నేను వాడిని జడ్జ్ చేయడానికి ఈ సినిమా బాగుంటుందా బాగుంటుందా అని నాకే కాకుండా మీరు ఇండస్ట్రీలో ఉన్న ప్రొడక్షన్ ఆఫీసెస్ అవ్వచ్చు, డిస్ట్రిబ్యూషన్ ఆఫీసెస్ అవ్వచ్చు, లేకపోతే వేరే రకరకాల కంపెనీ అందరికీ పంపించేయండి. వాళ్ళు ఎవరో ఒకరికి మీకు నచ్చవచ్చు, చెప్పలేం. అప్పుడు నేను లేకపోతే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు లేకపోతే ఇంకోళ్ళు ఎవరో ఉంటారు. సపోజ్ ఏది వర్కౌట్ అవ్వకుండా మా ఎవ్వరికి నచ్చలేదు అనుకుందాం, అప్పుడు ఏం చేస్తారంటే ఆ సినిమా వదిలేసి ఇంకో సినిమా చేయండి. మీకు పోయేదే ఉంది. మీకు ఎందుకు పోదంటే మీరందరూ డబ్బులు లేకుండా సమిష్టిగా పనిచేసి మీ ఉట్టి శ్రమ పడరు, మీరు డబ్బులు ఖర్చు పెట్టలేరు. కానీ శ్రమ కూడా కాదు మీది, ఎందుకంటే ఇష్టమై పని చేస్తే అది కష్టం అవ్వదు, దాన్ని శ్రమ అనకూడదు. మీరు ఎంజాయ్ చేశారు, మీరు ఆ ప్రాసెస్ అంతా ఎంజాయ్ చేసినప్పుడు మ్యాక్సిమం మీ లైఫ్లో 10 రోజులు పోయింది అంతే. కానీ ఎవరికి నచ్చని సినిమా మీరు చేశారు కానీ ప్రూవ్ అయిపోయింది కాబట్టి ఇంకో సినిమా చేయండి, ఏంటి పోయేది? ఇంకొక ఆల్టర్నేటివ్, సపోజ్ మీరు చీరాల్లో సినిమా తీశారనుకోండి, ఆ సినిమా మాకు నచ్చలేదు, ఎవరు నచ్చలేదు, రిలీజ్ చేయట్లేదు కాబట్టి మీరే చీరాల్లో ఒక థియేటర్ వాడితో మాట్లాడి థియేటర్లో మీరు వేయండి, ఎంత వచ్చిన దాంట్లో ఎన్ని టికెట్లు వస్తే దాంట్లో కొంచెం పంచుకుందాం, మీరు ఒక డీల్ ఒక ప్రపోజల్ పెట్టచ్చు చీరాల్లో. ఇది దీనికి ఆల్రెడీ ప్రూఫ్ ఉంది యాక్చువల్గా. ఎందుకుంది? హైదరాబాద్ నవాబ్ అని ఒక్క రామకృష్ణ థియేటర్లో నియర్లీ ₹1 కోటి కలెక్ట్ చేసింది. దానికి కారణం ఏంటంటే ఆ సబ్జెక్ట్ మ్యాటరు రామకృష్ణ థియేటర్ దగ్గర ఉన్న పర్టికులర్ ఏరియాకి సంబంధించింది, వాళ్ళకి కనెక్ట్ అయింది. అది హైదరాబాద్లో మిగతా ఏ థియేటర్లో కానీ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ ఆడలేదు. సేమ్ థింగ్ తునిలో అమ్మ నేను నాన్న అబద్ధం, నాకు పేరు సరిగ్గా గుర్తులేదు, ఉట్టి తునిలో 22 days 4 shows Housefull అయింది. ఎందుకంటే ఆ సినిమా తునిలో తీశారు, ఎందుకంటే తుని వాళ్ళు కనెక్ట్ అయ్యారు అక్కడ. అలాగే ఇప్పుడు ఫిల్మ్ ఇండస్ట్రీ అనేది ఇండియాలో బాంబేలో ఉంది హిందీలో, ఎక్కడో హైదరాబాద్లో ఉంది తెలుగు ఇండస్ట్రీ. చీరాల్లో ఎందుకు ఉండదు, ఖమ్మంలో ఎందుకు ఉండకూడదు? అప్పుడు ఏమవుతుందంటే మీ చీరాల అబ్బాయిని హీరో పెట్టి, చీరాల అమ్మాయిని హీరోయిన్ పెట్టి, చీరాల లోకల్ లొకేషన్స్ ఎవరో తెలుసుంటే చీరాల నివసించేవాళ్ళు అక్కడి నుంచి దానికి అక్కడ ఏదో వాళ్ళు కనెక్ట్ అయ్యే ఒక ఐడియా తీసుకుని మీరు సినిమా చేసి మీరు చీరాల్లో చూసుకుంటే ఏంటి ఇంకేంటి ప్రాబ్లం? నేను ఎలాగో ఆల్రెడీ ప్రూవ్ చేశాను, డబ్బులు లేకుండా సినిమా తీసేసి ఆల్రెడీ ప్రూవ్ అయిపోయింది. ఆ ప్రూఫ్ అయిపోయిన తర్వాత దాన్ని రిలీజ్ చేయడానికి చీరాల్లో మీరు చేసుకోవచ్చు, లేకపోతే మీరే అక్కడే పెట్టుకుని కొంతమంది పిలిచి 5-5 రూపాయలు తీసుకుని చూడవచ్చు, లేకపోతే ఫ్రీగా చూపెట్టచ్చు. ఎవెన్చువల్లీ మీరు చూపెట్టడానికే కదా. అప్పుడు అక్కడ రెస్పాన్స్ బట్టి మీరు చీరాల పక్క ఊరికి తీసుకెళ్ళచ్చు, లేకపోతే మీరు చీరాల కలెక్షన్స్ ఎంత పాడిందో చూపించి మళ్ళీ మీరు హైదరాబాద్ రావచ్చు మెయిన్ డిస్ట్రిబ్యూటర్ కోసం. దాని తర్వాత వేరే లింక్, వేరే రెవెన్యూస్ అని యూట్యూబ్ అని వచ్చి ఇదని వచ్చి ఇలాంటివి అయితే ఎలాగో ఉన్నాయి. So this is as far as promotion is concern, sorry release is concern. అప్పుడు మీరు ఆంధ్రప్రదేశ్ అంతా రిలీజ్ చేయాలంటే మీరు డెఫినెట్గా టీవీలో యాడ్స్ చేయాలి, అట్లాంటివన్నీ అవుతాయి. అది ఎలాగో మీ డిస్ట్రిబ్యూటర్ వస్తే మీకు అది జరిగిపోతుంది. మీ ఊర్లోనే చేయాలంటే టీవీ అవసరం లేదు. మీ ఊర్లో మీరు పోస్టర్లు పెట్టారు, అది పెట్టారు, లేకపోతే కరపత్రాలు పంచండి, ఫలానా సినిమా థియేటర్లో ఉంది, జస్ట్ 5 కుర్రాళ్ళకి మీరు ఇస్తే వాళ్ళు పని చేస్తే ఆ పబ్లిసిటీ అయిపోతుంది. మెయిన్ థింగ్ ఏంటంటే ఈ సినిమాలో మీరు గుర్తుంచుకోవాల్సింది, మీకు సినిమాలో ఉన్న కంటెంట్ కన్నా టైటిల్ దేని గురించి ఆ సబ్జెక్ట్ అనేది క్లియర్గా పోస్టర్లో కానీ ట్రైలర్లో కానీ రావాలి. ఎందుకంటే అట్రాక్ట్ చేసేది ట్రైలర్. సినిమా అనేది మీరు థియేటర్ లోపలికి వెళ్ళాక తెలుస్తుంది ఎంత బాగుంది ఎంత బాగాలేదని. సో ఈ కాస్టింగ్ లేని సినిమాలు అనేది ట్రైలర్ వర్కౌట్ అవ్వకపోతే అది ఆల్రెడీ అది నిజంగా సినిమా టెరిఫిక్గా ఉన్నా కూడా it won't make any difference.
So this is the basic point and say. So అప్పుడు ఇండస్ట్రీ ప్రతి చోట, ఎందుకంటే సినిమా అనేది ఫైనల్గా ఒక తయారైంది, దాన్ని 100 200 మంది ఒక థియేటర్లో కూర్చొని చూస్తున్నారు. అంటే ఒక నాటకం ఉంటుంది, పృథ్వీ థియేటర్ అని ఉంది బాంబేలో. ఆ పృథ్వీ థియేటర్లో రెగ్యులర్ ఆడియన్స్ ఉంటారు దానికి నాటకం చూడటానికి. అది ఇక్కడ మనం ఇలా చూస్తున్నాం. సో ఇంతమంది, ఇంత పెద్ద పాపులేషన్ ఉన్న మన కంట్రీలో, మన రాష్ట్రంలో కేవలం నాకు నా ఫాదర్కి డబ్బు ఉండాలి, లేకపోతే నా ఫాదర్ డైరెక్టర్ అయి ఉండాలి, లేకపోతే ఇండస్ట్రీలో ఏదో అయి ఉండాలి, వాళ్ళకే అవకాశాలు వచ్చే కాలం పోయింది. ఇప్పుడు కంప్లీట్ డెమోక్రసీ, ఎవరైనా సినిమా తీయచ్చు, ఏం డబ్బు లేకుండా తీయచ్చు, టాలెంట్ ఉన్నోడు ని ఎవ్వరు ఆపలేరు. That is the place we reach. I'm very happy about it. ఎందుకంటే నేను డైరెక్షన్ బ్రేక్ తీసుకోవటానికి నేను ఏమేమి చేయాల్సి వచ్చిందో అది చేయటానికి అది అవసరం లేదు చేయటానికి, ఎందుకంటే మొత్తం మీ దగ్గరే ఉంది. అది తెలుసుకోవటానికి ఈ ప్రాసెస్ చెప్పాను.